ముందుగా thank you for waiting for us. Vijayawada ఎప్పుడు వచ్చినప్పుడు చాలా మంచిగా అనిపిస్తుంది. నేను చాలా సారి వచ్చాను అనుకున్నా ఇస్మార్ట్ శంకర్ టైంలో, తర్వాత చాలా స్టోర్ లాంచ్కి వచ్చాను. అవునా, చూసారా? Darling జూలై 19th వస్తుంది. చాలా మంచి ఎంటర్టైన్మెంట్, ఫన్, ఫ్యామిలీ, లవ్ అంతా ఉంటుంది. ట్రైలర్ చూసారనుకున్నా, I think you guys enjoyed it. దర్శితో పాటు పనిచేసి చాలా హ్యాపీగా ఉండింది. And majorly our captain of the ship Ashwin Ram గారు చాలా బ్యూటిఫుల్గా అద్భుతంగా ఒక స్టోరీ రాశారు, సినిమాను తీశారు. And also Teja is here and Vishnu is here. I know Vishnu, I know your name, you don't have to prompt me in front of media. అందరు ఉన్నారు, మీ అందరూ ఉంటే మీకు అర్థమైపోద్ది ఎంత మజా ఉంటుంది సినిమాలో అని. నేను కొత్తగా చెప్పనక్కర్లేదు. వచ్చి చూడండి, ఎంజాయ్ చేయండి, చేయండి. సినిమా చూసాక మీకు అర్థమైపోద్ది ఎలా ఉంటుంది మనతో అని. Thank you so much. Ashwin, you want talk? Yes.